యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవునితో నడిచే భక్తులు అంటే పరిశుద్ధులు ఎవరు కూడా ఎప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోరు. ఆత్మహత్య చేసుకునేది కేవలం దేవునితో నడవని వ్యక్తులు మాత్రమే ఆత్మహత్య చేసుకుంటారు. అది కూడా సాతాను స్వరం వాళ్ళ చెవిలో వినబడుతుంది. అంటే వాళ్ళ తలంపులో సాతాను స్వరం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళే తలంచుకుంటారు. ఏమని అంటే సాతాను అలా తలంపజేస్తాడు. ఏమని అంటే నువ్వెందుకు పనికిరావు కదా, నువ్వు బతికి ఎందుకు లాభం, నువ్వు దుంకి చనిపో, లేకుంటే ఏదైనా చేసుకుని చనిపో అని సాతాను వారితో మాట్లాడుతుంటాడు. ఈ లోకంలోకి యేసుప్రభు గారు వచ్చినప్పుడు మరి వాడు ఏమని శోధించినాడంటే, నువ్వు పైనుంచి కిందకి దుంకు దేవాలయం మీద నుంచి, మరి దేవుని దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు అనేసి సాతాను మరి యేసుప్రభుని శోధిస్తుంది. చూడండి, ఇక్కడ మరి దేవుణ్ణే శోధించిన సైతాను మనుషులను శోధించడానికి చాలా సులువు, వాడికి పడేట కూడా చాలా సులువు. అంతగా నమ్మిస్తాడు, అంతగా మనుషుల్ని ఒప్పిస్తాడు మనసులో. దేనికి? చావు కొరకు ఒప్పిస్తాడు సైతాను. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడైనా సరే మీ హృదయంలో మీ మనసులో చనిపోవాలి అనే తలంపు వచ్చిందంటే అది కేవలం దుష్టుడి నుంచి వచ్చిన తలంపు తప్ప ఆ దేవుని నుంచి వచ్చింది అంత మాత్రం కాదు. దేవుని నుంచి అటువంటి తలంపులు ఎప్పుడు కూడా రాని రావు. దుష్టు నుంచి వచ్చిన తలంపుని మీరు జయించాలి. ఏమని జయించాలి? నేను బ్రతుకుతాను, బ్రతికి జీవిస్తాను, బ్రతికి సాధిస్తాను అని మీరు వాడితో మాట్లాడండి, వాడి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతారు. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, సాతాను ఎదిరించి అప్పుడు వాడి మీద నుంచి పారిపోవును. కాబట్టి సాతాను మీరు ఎదిరించాలి. ఎప్పుడు ఎదిరించగలుగుతారు? మీరు దేవునితో ఉంటే ఎదిరించగలుగుతారు. దేవునితో ఉండే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు కూడా. మీరు ఒంటరిగా ఎవరు ఉండవద్దు. మీరు స్నేహితులు కలిగి ఉండండి. మీ సమస్యలు స్నేహితులు చెప్పుకోండి. మరి క్రైస్తవులు స్నేహితులు ఉంటే మరింత మంచిది మీకు. వాళ్ళు మీకు ప్రార్థనలు నడిపిస్తారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఆత్మహత్యే మార్గం కాదు. మరి ఎంతో జీవితం మీకు ముందుంటుంది. ఆత్మహత్యలు అంటే ఆలోచన, చనిపోవాలని ఆలోచన, నిరాశ చెందక్కర్లేదు. ఈ రోజు లేని సంతోషాన్ని ముందు రోజులో దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ రోజు లేని ఆస్తిని ముందు రోజులో దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ రోజు లేని బలాన్ని, శక్తిని, మానసిక బలాన్ని కూడా ముందు రోజులో దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ నేటితోనే మీ జీవితం ముగింపబడద్దు. ఎవరు కూడా ముగించుకునే ప్రయత్నం చేయొద్దు. ఈ రోజు మీకు నిరాశ కలగవచ్చు, ఈ రోజు తీవ్రమైన దిగ్భ్రాంతిలో ఉండొచ్చు, తీవ్ర విషాదంలో ఉండొచ్చు. ముందు రోజులో దేవుడు మీకు ఇవ్వబోయే సంతోషం మీకు తెలియదు కదా. ముందు రోజులో దేవుడు మీకు మంచి సంతోషాన్ని, ఆనందాన్ని నింపుతాడు. మీకు కావాల్సిన అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మీరు ఏదైతే మీరు పొందలేని అనుకుంటున్నారో దానికి మించి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఏదైనా సరే, వివాహం విషయంలో అయినా, ద్రవ్యం విషయంలో అయినా, ఉద్యోగం విషయంలో అయినా, ఏ విషయంలో అయినా సరే దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించగల శక్తివంతుడు, సమర్థుడు. యేసుక్రీస్తు మీరు కొంచెం అంగీకరించండి, సరిపోతుంది. యేసు ప్రభు నన్ను క్షమించిన మాట చెప్పండి. దేవుని హస్తం మీకు తోడు ఉంటుంది. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.